గగన్ అలా వెళ్తూ ఉండగా శరత్చంద్ర గగన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఏంట్రా నా ఇంట్లో నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావేంటి? నీ ఇంట్లోనే తిరుగుతున్నాను. అలాగే నీ ఇంటి గడప తొక్కలేనని అన్నావు కదా, నువ్వే చూసావు కదా, నీ ఇంటి గడపను కూడా నేను తొక్కేశాను. ఇప్పటికైనా అర్థమైందా? రేయ్ రేయ్ ఏంటి ఏంటా, నువ్వు నన్ను ఏమీ చేయలేవు. ఎందుకంటే ఒకే ఒక్కసారి భూమి తన మనసులో ఉన్న మాటను చెప్పేస్తే అప్పుడు నేను ఎవ్వరినీ లెక్క చెయ్యను. భూమి ఎప్పటికీ తన మనసులో ఉన్న మాట చెప్పదు. నువ్వలా అనుకుంటున్నావు, కానీ ఏదో ఒకరోజు భూమి తన మనసులో ఉన్న మాటని నాకు చెప్పి తీరుతుంది. అప్పుడు అప్పుడు నేను మాట్లాడతాను. రేయ్, తను నా కూతుర్రా, నా కూతురు ఎప్పటికీ అలా చెయ్యదు. నిజంగా భూమి మీ కూతురైతే నేను తనని ప్రేమించను, ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతాను. నాకు ఆ అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎప్పటికీ తను మీకు కూతురు కాలేదు. నువ్వలా అనుకుంటున్నావు కాబట్టి ఆ భ్రమలోనే ఉన్నావు. కానీ భూమి నాది. నేను ఎలాగైనా నా భూమి మనసులో ఉన్న మాటని తెలుసుకొని నా భూమిని ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోతాను. ఇక గగన్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోగానే అప్పుడు శరత్చంద్ర అక్కడే ఉన్న మందు బాటిల్ని తీసుకుని తాగుతూ ఉంటాడు. అంతలో అపూర్వ వస్తుంది. అప్పుడు వెంటనే, ఏంటి బావా నువ్వేం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా బావా? ఇదంతా ఏంటి? నువ్వు ఈ టైంలో ఇలా మందు తాగడం ఏంటి? ఏం చేయను అపూర్వ, నా ఇంట్లో వాడు తిరుగుతున్నాడు. వాడు మళ్ళీ నాకే వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నాడు. భూమిని ఎలాగైనా తన సొంతం చేసుకుంటానని చెప్తున్నాడు అపూర్వ. ఏంటి బావా ఏమంటున్నావు? అవును అపూర్వ, నాకే ఎదురుగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోతానని చెప్తున్నాడు. అందుకే బావ కదా బావా నేను కూడా ఏమీ చేయలేకపోతున్నాను. బావా నువ్వు ఇలా తాగుతుంటే నేను చూడలేకపోతున్నాను బావా. ఏం చేయను అపూర్వ, వాడిలా నా కళ్ళ ముందు అలా తిరుగుతుంటే నేను చూడలేకపోతున్నాను అని అనగానే కోపంగా అపూర్వ రూమ్లోకి వస్తుంది. అమ్మాయి అమ్మాయి నక్క తోకలాగే నీ వెంటే భలే తిప్పుకున్నావు. ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు? ఆయన్ని పట్టుకొని అన్నని మాటలు అంటున్నావేంటి? ఏంటి ఏమన్నానమ్మాయి? ఇంకోసారి ఆయన్ని కించపరిచేలా మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను పిన్ని. అది కాదమ్మాయి, నీ గొప్పతనం గురించి మాట్లాడుతున్నాను. నువ్వు ఉన్నావు కాబట్టి. నేనున్నాను కాబట్టి అంటే అల్లుడు గారు నీకో నక్కతోకలాగా నీ వెంట తిరుగుతాడు అని అంటున్నాను. అలా అనకని చెప్తున్నాను కదా, ఆయన పరువు మర్యాదకు ఎలాంటి భంగం కలగకూడదు. అవునా అమ్మాయి?
ఇప్పుడు ఎలా అమ్మాయి, ఏం చేద్దాం అమ్మాయి అని అంటూ ఉంటే ఏదో ఒకటి చేయాలి, వాణ్ణి ముందు ఇక్కడి నుండి పంపించాలి, వాడికి అవమానం జరగాలి, వాడికి ఎలాగైనా అవమానం జరిగితేనే అప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది. నా కూతురు వెనకాలే పడుతున్నాడా, ఆ నక్షత్ర చేతే వాడికి అవమానం జరిపిస్తాను, ఎలాగో ఆలోచిస్తానో అని అపూర్వ అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం భూమిని కొంటగా చూస్తూ ఉంటే భూమి కూడా అలా కొంటగా గగన్ని చూస్తూ ఉంటుంది ఎంతో సంతోషంగా. అదే సమయానికి చెర్రీ వచ్చి నిలబడతాడు గగన్ ముందు. ఇక చెర్రీని చూస్తున్నాడేమో అనుకుని భూమిని కొంటగా చూస్తూ సిగ్గుపడిపోతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. భూమి గగన్ని ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి నక్షత్ర గగన్ దగ్గరకు వచ్చి ఎలా ఉంది బావా, ఈ డ్రెస్లో ఎలా ఉన్నానో అని అంటూ సైగ చేయగానే అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు కన్నార్పకుండా చూస్తూ ఉంటే అమ్మో అమ్మో అటు చూడమ్మాయి అని అంటూ ఉండగా నువ్వు అనుకున్నట్టుగానే అందరి ముందు కేక్ తినిపించాలి కదా, అలాగే చేస్తాను అని అంటూ ఉంటే thanks బావా, thank you so much అనే విధంగా అంటూ ఉండగా అప్పుడు భూమి మాత్రం వీళ్ళేదో మాట్లాడుకుంటున్నారు, వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు అని మనసులో చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. అదిగో అమ్మాయి ఏదో మాట్లాడుతున్నాడు అమ్మాయి, అటు చూడమ్మాయి అని గోరింటాకు చెప్పగానే ఇట్రావే అని అపూర్వ నక్షత్రాన్ని పిలవగానే ఏంటి మమ్మీ ఏం జరిగింది? ఈ కాంతలో కృష్ణప్రసాద్ భూమి దగ్గరకు వచ్చి ఏంటి భూమి వాడితో మాట్లాడాలని అనుకుంటున్నావా, త్వరగా పక్కకి తీసుకెళ్లి మాట్లాడు, ఎవరి ముచ్చట్లో వాళ్ళు లీనమై ఉన్నారు అని కృష్ణప్రసాద్ చెప్పగానే అప్పుడు వెంటనే కోపంగా భూమి అక్కడి నుండి వెళ్తూ ఉంటే భూమి వెనకాలే గగన్ వెళ్తూ ఉంటాడు. అప్పుడు నక్షత్రాన్ని అసలు ఏం చేస్తున్నావు నక్షత్ర, వాడితో నీకేంటి మాటలు, నాకేం అర్థం కావట్లేదు అంటే మమ్మీ నేను పిలిచాను కదా అభిమానంతో వచ్చినందుకు thanks అని చెప్తున్నాను, అంతేనా ఇంకేమైనా ఉందా? అంతే మమ్మీ మరేం లేదు. ఇక మరోవైపు ఏంటి భూమి అలా వచ్చేసావేంటి, ఏంటి దాంతో ఏదో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, దాంతో మాటలేంటి అంటే అది అది ఏంటి, తనకి అందరి ముందు కేక్ తినిపించాలని అంది, నేను కేక్ తినిపిస్తానని చెప్పాను. ఏంటి నువ్వు కేక్ తినిపిస్తానని చెప్పావా? తనను నువ్వు ప్రేమించట్లేదు కదా, అలాంటప్పుడు నువ్వెలా తనకి కేక్ తినిపిస్తానని అలా ఎలా మాట ఇస్తావు చెప్పు, నాకేం అర్థం కావట్లేదు. మీరిద్దరేమైనా ప్రేమించుకుంటున్నారా? ప్రేమించుకోవటం లేదు కదా, చెప్పు నేను అడిగిన దానికి. అలా చూస్తున్నావేంటి? అవును నేను తనకి కేక్ తినిపిస్తాను. ఏంటి అందరి ముందు ఆ నక్షత్రాకి కేక్ తినిపిస్తావా? అవును అందరు చూస్తూ ఉండగా కేక్ని ఎంతో ప్రేమగా తినిపిస్తాను. ఏంటి? అవును మరవును, అందరి ముందు నీకే కదా నేను తినిపించేది. ఏంటి మీరు నాకు కేక్ని తినిపిస్తారా? తనకి తినిపిస్తానని అన్నారు కదా. నేను చెప్పిన మాట నువ్వు సరిగా వినలేదు భూమి, నీకు తినిపించడానికే నేను ఇక్కడికి వచ్చాను. అలా ఎలా తినిపిస్తారు? పెద్ద గొడవలు అవుతాయి కదా.
ఏం కాదు, నీకోసమే నేను వచ్చాను, నీకు కేక్ తినిపించే నేను వెళ్తాను, అప్పటి వరకు నేను వెళ్ళను అని ఈ విధంగా అనగానే ఇక భూమి ఏం చేయాలో అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, ఈయనేమో నాకు కేక్ తినిపిస్తానని అంటున్నారు, ఆ నక్షత్రనేమో అలా ఫీల్ అవుతుంది, ఏం జరుగుతుందో ఏంటో అని చాలా కంగారు పడిపోతూ గగన్నే చూస్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం అందరు కూడా ఇందు ఫ్యామిలీ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి చెర్రీ వస్తారు. ఏంటి ఇక్కడే ఆగిపోయారు? బిందు మా కోసం ఏదో తీసుకుని వస్తానని చెప్పింది, అందుకే తన కోసమే మేమందరం కూడా వెయిట్ చేస్తున్నాము అని అనగానే బిందు ఏం తెస్తుంది అని అంటూ ఉండగా అదే సమయానికి బిందు లగేజ్ బ్యాగ్ పట్టుకొని అలా రాగానే అమ్మో అందులో ఎంత బంగారం ఉందో, ఎన్ని డబ్బులున్నాయో అని అందరూ కూడా ఎంతో ఆతృతగా చూస్తూ ఉంటారు. త్వరగా ఓపెన్ చేయి అమ్మాయి, త్వరగా ఓపెన్ చేయి, మీ అందరి ముందు ఓపెన్ చేస్తాను అని అంటూ బిందు వెంటనే ఓపెన్ చేయగానే బట్టల్ని చూసి షాక్ అయిపోతారు. ఇక అప్పుడు వెంటనే అమ్మాయి అమ్మాయి త్వరగా తెరువు, బంగారము డబ్బులు ఉండొచ్చు అని అంటూ ఉండగా బట్టలను చూసి ఇవన్నీ అక్క నీ నీ బట్టలే, ముందు ఇక్కడ నుండి తీసుకెళ్ళు, ఒకటనుకుంటే ఒకటి జరిగిందేంటి, కట్నం వస్తుందనుకుంటే ఇలా బట్టలు తీసుకుని వచ్చింది, చ ఆ కేక్ అయినా కాస్ట్లీ ఉంటుందేమో, పదండ్రా అక్కడికి వెళ్ళి తిందాం. అంతలో ఇందు నాపి అసలేంటి ఏదో కట్నం అని అంటున్నారు, మాకు రావాల్సిన కట్నం గురించి అడుగుతున్నారు అని అనగానే అసలు కట్నం గురించి ఎందుకు అడుగుతున్నారు అని విధంగా అంటూ ఉండగా, నీకెప్పుడు భూమి ధ్యాసే ఎందుకుంటుంది, వాళ్లకు ఆ ధ్యాస ఏంటి భూమినా? అవును భూమి నన్ను ప్రేమిస్తుంది అని సిగ్గుపడిపోతూ అంటూ ఉంటే ఏంటన్నయ్య నిన్ను ప్రేమిస్తుందా, నోటితో చెప్పిందా? అవును నోటితో చెప్పకున్నా కళ్ళతో చెప్పింది కదా, మా మనసులు మా మనసులు మాకు ఒకటైపోయాయి, భూమి నిన్ను ప్రేమించడం ఏంటి, అసలు ఏం చెప్తున్నారు క్లారిటీగా చెప్పండి. నేను చెప్తానక్క, నేనున్నాను కదా చెప్పడానికి. ఏరా నువ్వు ఉండరా నేను చెప్తాను అని విధంగా అనగానే వెంటనే ఇందో అలానే చెర్రీ వైపు చూస్తూ ఉంటుంది.